KK27 మీడియాకి స్వాగతం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. దానితో పాటుగా కామెంట్, లైక్, షేర్ చేయటం మర్చిపోకండి. ఇంకా వార్త విశేషాలు చూద్దాం పదండి. ఒక్క ఏడాదిలోనే 1,40,000 కోట్ల రూపాయల అప్పు చేసి రాష్ట్రానికి ఏం చేసినవు రేవంత్ రెడ్డి? ఒక కొత్త ఇటుక పెట్టినవా? ఒక కొత్త పైప్ లైన్ వేసినవా? ఒక కాలువ తవ్వినవా? ఒక కార్మికుడికి లాభం తెచ్చావా? ఒక ఆడబిడ్డకు 2500 ఇచ్చావా? నీ కుర్చీ కాపాడుకోవడానికి ఢిల్లీకి మాత్రం మూటలు మోస్తున్నావ్ అంటూ ఘాటుగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. KK27 మీడియాకి స్వాగతం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. దానితో పాటుగా కామెంట్, లైక్, షేర్ చేయటం మర్చిపోకండి. ఇంకా వార్త విశేషాలు చూద్దాం పదండి.
ఒక సంవత్సరంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పెంతో ఎరికేనా? 1,40,000 కోట్లు. 1,40,000 కోట్లు. కేసీఆర్ ప్రభుత్వం సంవత్సరానికి 40,000 కోట్లు అప్పు చేస్తే ఒక్క సంవత్సరంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పు 1,40,000 కోట్లు. సరే, మరి కేసీఆర్ ఏం చేసిండంటే, నేను జగదీశ్వర్ రెడ్డి గారు, ఈ వేదిక మీద ఉన్న మధుసూదనాచారి గారు మాకు మైక్ ఇస్తే గంట చెప్తాం ఏం చేసిండు కేసీఆర్. మరి నువ్వు రేవంత్ రెడ్డి, నేను అడుగుతున్నా, 1,40,000 కోట్లు అప్పు చేసినావు, ఒక్క కొత్త ఇటుక పెట్టినావా ఎక్కడన్నా? ఒక కొత్త పైప్ లైన్ వేసినావా? కొత్త కాలువ తవ్వినవా? ఒక్క పోని రైతు బంధు పెంచినవా? ఒక కార్మికునికి లాభం చేసినవా? ఒక ఆడబిడ్డకు 2500 రూపాయలు ఇచ్చినవా? ఒక ఆడపిల్ల లగ్గానికి తులం బంగారం ఇచ్చినవా? చదువుకున్న పిల్లకు స్కూటీ ఇచ్చినవా? మరి ఏం బీకినావు 1 ఇయర్లో? ఏడికెళ్ళి పోయినాయి మరి 1,40,000 కోట్లు ఎడవైనాయి? మనం అడగవలసింది గిది. కేసీఆర్ సంవత్సరానికి 40,000 కోట్లు అప్పు చేస్తే కరెంటు మంచిగా చేసిండు, సాగునీరు మంచిగా చేసిండు, రోడ్లు మంచిగా చేసిండు, తాగునీరు ఇచ్చిండు, బ్రహ్మాండంగా సంక్షేమం చేసిండు, కార్మికులను కర్షకులను అందరినీ మంచిగా చూసుకున్నాడు, ఆఖరి గుళ్ళను కూడా యాదగిరి గుట్ట లెక్క మంచిగా చేసిండు. నువ్వు మరి ఒక సంవత్సరంలో 1,40,000 కోట్లు అప్పు తెచ్చి ఏం చేసినవురా అయ్యా అంటే ఆయనకే తెలియదు. ఒకటి మాత్రం చేసిండు, ఒకటి మాత్రం నిజాయితీగా చేసిండు, ఢిల్లీకి మూటలు మాత్రం జోరుగా మోసిండు. 1,40,000 కోట్లు మనకు వస్తలేవు కానీ ఢిల్లీకి మాత్రం మంచిగా వేల వేల కోట్ల రూపాయలు సంపుడే సంపుడు, కుర్చీ కాపాడుకోవాలి కదా, ఆ పని చేస్తాడు.